హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. బుధవారం రోజు వ్లాగ్ అనమాట. డే రొటీన్ వ్లాగ్లో ఈరోజు అయితే పిల్లలకి లంచ్ బాక్స్లకి ఏం ప్రిపేర్ చేస్తాను, అలాగే మధ్యాహ్నం లంచ్లోకి ఏం ప్రిపేర్ చేశాను మాకు అని చెప్పేసి వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుంది. మళ్ళీ ఇది ఇందులో ఏంటి స్పెషల్ అంటే ఈరోజు మా అమ్మ చేసినట్టు చేపల ఫ్రై అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఈ మధ్యన అయితే అస్సలు అలా చేయలేదన్నమాట, గ్రేవీ కర్రీలే చేస్తున్నాను. సరే ఈరోజు అలా చేద్దాం అయితే అనుకుంటున్నాను. అది ఎలా చేస్తాను ఏంటి మా అమ్మ స్టైల్ అనేది మీకు వీడియో చెప్తాను. ఫస్ట్ అయితే పిల్లలకి లంచ్ బాక్స్ ఎలా ప్రిపేర్ చేస్తాను ఏంటి అనేది చూసేద్దాం. ఏంటి ఎగ్స్ కుక్కర్లో పెట్టాను అని అనుకుంటున్నారా? లేదండి, నేను యాక్చువల్గా అయితే నిన్న పాపకి లంచ్ క్యారేజ్ ఏం ప్రిపేర్ చేయాలంటే ఎగ్ రైస్ అని చెప్పేసి అందానే ధీమాగా ఉన్నాను. లెగడం కూడా లేట్గానే లేచాను. ఎగ్ రైసే కదా ఎంతసేపు ఫాస్ట్గానే అయిపోతుందని. తీరా అప్పటికి 6:45కి చెప్పింది అనుకుంటాను ఎగ్ కర్రీ ప్రిపేర్ చేయమని. ఇంకా అప్పటికప్పుడు ఎగ్స్ ఉడకబెట్టి ఇవన్నీ చేయాలంటే కొంచెం టైం పడుతుంది. నేను కూడా ఇన్స్టాగ్రామ్లో చూశాను అనమాట, ఎగ్స్ అనేది కుక్కర్లో పెట్టేస్తే ఫాస్ట్గా ఉడుకుతాయని అప్పుడే తెలిసింది. ఇది ఏదో మనకు పనికొచ్చేలా ఉందని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడు నేనైతే ఎగ్స్ 4 ఎగ్స్ ఇంట్లో ఉండేవి. అంటే ఎప్పుడు రైతు బజార్కి వెళ్ళినా బయటికి వెళ్ళినా డజన్ అయినా లేకపోతే ఒక 20 ఎగ్స్ అని ఇలా తెస్తాను. తెచ్చి అప్పుడప్పుడు ఏంటంటే పిల్లల కోసం అతని కోసం క్విక్గా ఏదైనా కర్రీ చేయాలంటే ఉపయోగపడతాయని తెచ్చి ఇంట్లో ఉంచుకుంటాను అనమాట. అయితే ఇంక సరే 4 ఉన్నాయి వీళ్ళిద్దరికి అయిపోతాయని చెప్పేసి ఇప్పుడు అన్నంతో తినడానికి అయిపోతే మధ్యాహ్నం లంచ్లోకి అయిపోతాయని కుక్కర్లో పెట్టాను. 3 విజిల్స్కి అయితే చక్కగా ఎగ్స్ అనేది ఉడికిపోయాయి అనమాట. ఈ ఎగ్స్ ఉడికిపోయేలోపు ఒక పక్క రైస్ పెట్టాను, ఒక పక్క రసం కూడా పెట్టాను. రసము రైస్ అనేది మాకు అందరికి కలిపి పెట్టేసాను. నాకు చిన్న పని ఉంది ఈరోజు, కొంచెం మిషన్ పని ఉందని చెప్పేసి. ఇంకా ఇవి అవుతుండేలోపు కుక్కర్లో ప్రెజర్ పోయేలోపు రసం అయిపోయింది, అన్నం కూడా అయిపోయింది. అన్నం ఏంటంటే తపాలా అందరికీ కలిపి పెడితే వార్చుతానండి అన్నం. అతనికి హాట్ బాక్స్లో తీసి ఉంచేస్తే అతను తినే టైంకి వేడిగానే ఉంటుంది, ఇంకా ప్రాబ్లం ఉండదని చెప్పేసి ఇంకా ఈరోజు అయితే ప్రస్తుతానికైతే అలా అన్నం పెట్టేశాను. ఎగ్ కర్రీ కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంకా మా వాడికి వర్షాకాలం వస్తే కొంచెం నాకు పని అయితే పెడతాడు, ఎందుకంటే క్లైమేట్ కూల్గా ఉంటే. ఏంటి ఆ పని అంటే అస్తమానానికి జలుబు రావడం, అస్తమానానికి దగ్గు రావడం, జ్వరం రావడం అలా వస్తుంది. అందుకని వేడి నీళ్ళు మరగబెట్టి చల్లగా చేసిస్తాను. ఒట్టప్పుడు ఇచ్చినా కూడా అంత కేరింగ్గా ఉండదు వేసవికాలం. అది చలికాలం వర్షాకాలం అయితే బాగా కేరింగ్గా ఉంటాను ఆడి విషయంలో. ఉండకపోతే మనకి తర్వాత మామూలుగా ఉండదన్నమాట. అయితే ఏంటి ఎగ్స్ ఇలా కట్ చేస్తున్నాను అనుకుంటున్నారా? వీళ్ళకి ఏంటంటే ఎగ్ పలంగా పెడితే ఇంత అన్నం పెడితే ఒక్క ఎగ్గే ఇస్తున్నామమ్మా, మాకు ఎలా సరిపోతుందని అంటున్నారు. అదే మన చిన్నప్పుడు ఏంటంటే ఒక ఎగ్ ఇచ్చి కొంచెం గ్రేవీ ఇస్తే అన్నం తినేసేవాళ్ళం. ఇప్పుడు వీళ్ళు ఏంటంటే ఎగ్ పూర్తిగా పెట్టిన ఎగ్ మళ్ళీ అందులో సగం కూడా పెడతాను, అది కూడా సరిపోదు అంటారు. వీళ్ళకి అలా కాదని చెప్పేసి నేనేం చేస్తానంటే ఎగ్స్ ఇలాగా హాఫ్కి కట్ చేసి త్రీ పార్ట్లు 3 పీసెస్ అనేది పెడతాను. 3 ఎగ్స్లా ఉంటుంది కదా, మరి మారు మాట అనేది మనకి రాదనమాట. అలా కూడా ఏంటంటే ఇలాగా మనం కర్రీ చేయడం వల్ల మనకి గుడ్డు లోపల కూడా ఉప్పు కారం అనేది బాగా పడుతుంది. లోపల మామూలు ఎగ్ పలంగా మనం వేస్తే అంత ఉప్పు కారం పట్టవు, ఇలా అయితే కనుక బాగా పడుతుంది.
అది అయిన తర్వాత వీళ్ళకి లంచ్ బాక్స్లోకి అయితే ఈరోజు చూసారు కదా ఎగ్ కర్రీ ప్రిపేర్ చేశాను. ఇంకా ఇవన్నీ అవుతుండగానే వాడికి స్నానం అన్నీ కూడా ఒక పక్క స్నానం, తనకి జడలు, ఇలా ఇటు అటు ఇటు అటు మేనేజ్ చేస్తాను. ఎందుకు అంటే జడలు వేయడానికి టైం పడుతుంది, తను చున్ని వేయడానికి టైం పడుతుంది, వాడి స్నానం, బట్టలు, ఒకవేళ అతను మెలకువగా ఉంటే స్నానం చేయించి ఇచ్చేస్తే బట్టలు అతను వేసేస్తారు. ఇంకా ఈలోపు క్యారేజ్ కూడా వాళ్ళు తినడానికి రైస్ అయితే ఫస్టే చల్లగా చేసి ఉంచేస్తాను. అంటే పెరుగన్నం ఏదైతే అవసరం లేదు, కొంచెం చల్లగా చేస్తాను. ఇంకా రసం సాంబార్ ఏదైనా కొంచెం ముందుగానే పెట్టేస్తాను. మళ్ళీ బాక్సులు కప్పులు వేసిన తర్వాత కూడా మరొకసారి చెక్ చేస్తానండి. ఎందుకంటే రాంగ్ థ్రెడలు పడితే కనుక బాక్స్ ఓపెన్ అవ్వదు, వాళ్ళకి ఇబ్బంది పడతారని ఒక్కోసారి నేను వేసేసినా మరొకసారి ఓపెన్ చేసి మళ్ళీ చూస్తాను అనమాట, కరెక్ట్గా వేసానా లేదా అని చెప్పేసి. ఇంకా ఈరోజు అయితే లంచ్ బాక్స్ చెప్పాను కదా, 3 పీసెస్ కింద ఎగ్స్ పెడితే వాళ్ళు చక్కగా తినేస్తారు. లంచ్ అయితే ప్రిపేర్ చేస్తాను వాళ్ళకి. క్యారేజీలు కూడా కట్టేసాను, రెడీగా ఉన్నాయి. ఇంకా వాళ్ళ డాడీ అయితే అప్పటికి లేగలేదనమాట. సరే అతను వచ్చేసరికి దగ్గర దగ్గర ఒక్కోసారి 11:30 11 ఇలా అయిపోతుంది. షాప్ నుంచి వచ్చేసరికి ఇంకెందుకు లేపడం అని చెప్పేసి నేను కూడా వంట అది దీపం అనేది చాలా సైలెంట్గా పెడతాను అనమాట. సౌండ్ అది చేయకుండా అతనికి డిస్టర్బెన్స్ లేకుండా పెడతాను. ఇంకా అతను ఇంకా లేగలేదు, అప్పుడే లేచారు. ఇంక బ్రష్ చేసేయండి అని చెప్పేసి నా పని ఎలాగో అయిపోయింది కదా, గబగబా క్యారేజ్ అది కట్టేసాను కదా, వీళ్ళిద్దరికీ నేనే తినిపించాను. పాపది చిన్నది పెండింగ్ ఉంది చున్నీ, ఇంక మొత్తం అయితే క్లియర్ అయిపోయింది. మా వాడి పని కూడా అయిపోయింది. వీళ్ళు ఇంకా తినేసిన తర్వాత అన్ని క్లియర్ చేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఈరోజు చెప్పాను కదా మా అమ్మ స్టైల్లో చేపల ఫ్రై ఎలా చేయాలో నేను చూపిస్తానని చెప్పేసి. ఫస్ట్ అయితే చేపలను బాగా మనం వాష్ చేసుకోవాలి. వాష్ చేసి ఉప్పు పసుపు వేసుకుని వాష్ చేసుకున్న తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, గరం మసాలా, పసుపు, కారం, కొంచెం నిమ్మకాయ రసం వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఆ ముద్దంతా బాగా కలిపిన తర్వాత స్పూన్ అయితే పెట్టిన స్టైల్గా కలుపుదామని, అది మనకు అంత కంఫర్ట్గా లేదనమాట. మన నేటివిటీ మనకు కరెక్ట్ అని చెప్పేసి చేతితోనే కలిపాను. నేను చిన్న పొరపాటు పని అయితే ఇందులో చేశానండి. ఏంటి అంటే ఉల్లి ముద్ద అన్నీ వేసుకొని ఒక్కసారిగా కలపాలి. నేను ఏదో ఆలోచించుకొని ఆ మసాలాలో చేపలు వేసేసాను. ఆ తర్వాత ఇదేంటి ఉల్లి ముద్ద రుబ్బేసి ఉంచాను కదా, వేయలేదేంటి అని మళ్ళీ గుర్తొచ్చింది. అప్పటికప్పుడు మళ్ళీ ఉల్లి ముద్ద వేసి మళ్ళీ మొత్తంగా కలిపాను. అంటే ఇలా అయితే కనుక ఉప్పు కారం చూడడం కొంచెం కష్టం అండి, ఎందుకంటే పచ్చిగా ఉంటుంది కదా, చూడను అసలు నేనైతే. అదే మనం ఉప్పు కారం ఇంకా ఉల్లిపాయ పేస్ట్ అన్నీ ముందుగానే ప్రిపేర్ చేసుకున్న తర్వాత అప్పుడు చేపలు వేస్తే ఉప్పు కారం చూసుకోవడానికి బాగుంటుంది. మరొకసారి చెప్తున్నానండి, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, ధనియాల పొడి, అలాగే ఉప్పు కారం పసుపు అన్నీ వేసుకొని నిమ్మకాయ చెక్క వేసుకొని అప్పుడు టేస్ట్ చూసి అప్పుడు చేపలు వేసుకోండి. లేదు అంటే కనుక చేపలకు ఉప్పు కారం పట్టడం కష్టం అవుతుంది, అలాగే మనం కలపడం కూడా కష్టం అవుతుంది, చేతికి ముళ్ళులు అవి గుచ్చుకుంటాయి అనమాట. ఆల్రెడీ నాకు ఖర్చుకి ఇచ్చే చేపలు, అందుకని చెప్పేసి మరొకసారి మీకైతే చెప్తున్నాను. ఇవి ఇలా బాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుందామండి. హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుంటుంటే బాగా ముక్కకు పడుతుంది అనమాట ఉప్పు కారం అదంతా.
ఇది ఇలా వేసుకొని మనం ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇది పాన్లో కాకుండా చపాతీలు కానీ దోశలు కానీ కాల్చుకుని కళాయిలో వేసుకుని మనం చేసుకుంటే కనుక ముక్క అనేది చాలా బాగా వేగుతుంది. అలాగే తక్కువ ఆయిల్ అవుతుంది, తొందరగా కూడా పని అయిపోద్ది అనమాట. ఇది అండి, ఇలా చిన్న చిన్న ఆయిల్ సెంటర్లోకి చేరుకైనా కూడా మనం ఇలా తీసి అలా లాక్కుంటే కనుక ఆయిల్ మన చేపకు అనేది పడుతుంది. చేపలకి ఏంటంటే మనం నాన్ వెజ్ వండేటప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువైనా పడుతుంది. లేదు కొంచెం పిసినారితనం ఆయిల్లో చూపించామంటే కర్రీ అనేది అంత బాగా ఫ్రై అవ్వదు, అలాగే టేస్ట్ కూడా ఉండదు. మీకు ఇంకోసారి ఏంటంటే వీడియోలో చూపిస్తున్నాను చూడండి, చేప ఫ్రై చేస్తే మాడినట్టు ఉంటుంది. అది మాడడం కాదండి, ఉల్లి ముద్ద తక్కువ అవడం వల్ల అది కొంచెం అలా అయ్యింది. మిగతా ముక్కలకి ఎక్కువ అవడం వల్ల అలా అయ్యింది. కానీ మరొకసారి చెప్తున్నాను, మాడినట్టయితే అస్సలు కాదు. ఎందుకు అంటే చెప్తున్నాను అంటే అది క్రిస్పీగా మన చికెన్ కానీ చికెన్ ఫ్రై చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది అన్నమాట టేస్ట్. ఆ టేస్ట్ క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఇది నేను కూడా వీడియో ఎడిట్ చేసినప్పుడు అబ్జర్వ్ చేశాను. నాకు అది కర్రీ ప్రిపేర్ చేసినప్పుడు నాకు అలా కనిపించలేదు, వీడియో ఎడిట్ చేసినప్పుడు నాకు అలా కనిపించింది. కానీ అంతగా అది రెడ్గా చేసే అంత సీన్ అయితే నాకు లేదు, అంత ఎడిటింగ్ కూడా నాకు రాదు, ఏదో ఇలా చేసుకెళ్తున్నాను అనమాట. మీకు చెప్పాను కదా, నాన్ వెజ్లో అస్సలు మనం ఆయిల్ పిసినాతనం అనేది చూపించకూడదు. ఇంకా చేపలు అనేవన్నీ చక్కగా ఫ్రై అయిపోయండి. మా అమ్మ స్టైల్లో చేపలు ఫ్రై చేశాను, మీరు చూసారు కదా అక్కడక్కడ అవి ఏంటంటే రోస్ట్గా ఫ్రై అయ్యాయి అనమాట. మనం తింటుంటే అచ్చు చికెన్ ఫ్రై తిన్న ఫీలింగ్ అయితే వస్తుంది. దాంతో కాస్తంత నిమ్మకాయ అలాగే ఉల్లిపాయ తీసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. మా అమ్మ స్టైల్లో చేపల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. రసంలోకి సూపర్ కాంబినేషన్. మధ్యాహ్నం మా లంచ్ అయిపోయిందండి. ఎక్కడొక్కడ క్లీన్ చేసుకొని అప్పుడు ఈ మధ్యలో చేపలు వేపుకుంటూ మిషన్ పని అయితే చేశాను. ఇంకా అదంతా తీయలేదన్నమాట వీడియో అనేది. ఇంకా ఈ లోపు ఏంటంటే పిల్లలు స్కూల్ నుంచి తీసుకొచ్చే ముందు రైతు బజార్కి అయితే వెళ్ళాను. అది తర్వాత వ్లాగ్, అది ఏం తెచ్చాను ఏంటి అనేది చూపిస్తాను. ఫస్ట్ పిల్లలకైతే ఈవినింగ్ స్నాక్స్కి ఈరోజు ఏం చేశానంటే బ్రెడ్ పెట్టానండి. ఏంటి ఆయిల్ వేస్తాను అనుకుంటున్నారా? లేదు, నేను బాండి వేడెక్కేటప్పుడు కొంచెం గిన్నెలోకి నెయ్యి వేసి ఆ బాండి మీద పెడితే అది బాగా మెల్ట్ అయిపోద్ది కదా. మనం బ్రెడ్ మీద కానీ ఇలా వేసుకొని చేసుకుంటే బాగా పడుతుంది మనకి, బటర్ నెయ్యి అనేది సేవ్ అవుతుంది. ఇదేంటంటే బాగా కాల్చుకొని మధ్యన చీజ్ వేస్తే కనుక నేను ఆనియన్స్ టమాటాలు అన్నీ వేసి చీజ్ వేసి పొయ్యి మీద డైరెక్ట్గా కాల్చుతాను. ఇప్పుడు ఈరోజు చీజ్ లేదు కాబట్టి ఒట్టి బ్రెడ్. మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు మయోనీస్ అలాగే పీనట్ బటర్ తెచ్చాను, టమాటా సాస్ తీసుకొచ్చాను. సింపుల్గా sandwich అయితే నేను ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే నెయ్యి వేసుకుని శుభ్రంగా బ్రెడ్ అన్నీ కాల్చేసానండి. మరొకసారి చెప్తున్నాను, ఈ మధ్యన ఏంటంటే ఈ బ్రెడ్ అనేది అంత హెల్తీ కాదని అంటున్నారు కొంతమంది, అవును అంటున్నారు కొంతమంది, ఇది మైదాతో చేస్తారని. నాకైతే ఈ మధ్యన అలా చెప్పడంతో నేను ఎక్కువగా ఈ మధ్యన బ్రౌన్ బ్రెడ్ యూజ్ చేస్తాను. పొట్టిగా బ్రౌన్ బ్రెడ్ బాగోదండి, sandwich కానీ పాల్లో వేసుకొని అలా ఇస్తే బాగుంటుంది. ఇంకా నేను ఈరోజు రైతు బజార్కి వెళ్ళాను కానీ ఐటమ్స్ అయితే వెజిటేబుల్స్ అయితే ఏం తేలేదు. శాండ్విచ్లోకి ఏంటంటే మయోనీస్ వేసాను, టమాటా సాస్ వేసాను, క్యారెట్, టమాటా, ఉల్లిపాయలు వేసాను. మనకు కావాలంటే మనం ఏంటంటే స్వీట్ కార్న్ కూడా వేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే అవి లేవు కాబట్టి వేయలేదు. ఇలా వేసుకొని చేసేస్తే sandwich చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. సింపుల్గా కూడా అయిపోద్ది అనమాట. చీరకూర వండి ఇచ్చాను, చక్కగా తినేశారు. దరువులు కాదండి, sandwich ఇచ్చాను అనమాట. ఇంకా ఈలోపు చెప్పాను కదా కాయగూరలు ఏం తెచ్చానంటే బరబాటీలు, బెండకాయలు, బీన్సు, అలాగే పోటల్స్, ఆనపకాయ తెచ్చాను. మామూలుగా రైతు బజార్కి వెళ్ళి ఇదివరకు ఏంటంటే నేను వారం సరిపడి ఒకేసారి కాయగూరలు తెచ్చేదాన్ని. ఇప్పుడు ఏంటంటే తీసుకొచ్చిన 2 డేస్కే పాడైపోతున్నాయి, డబ్బులు వేస్ట్ అయిపోతుంది, టైం వేస్ట్ ఎలాగో అవుతుంది, డబ్బులు అయితే వేస్ట్ అయిపోతున్నాయి. అలా నేను ఏం చేస్తానంటే సాటర్డే, ఇప్పుడు బుధవారం రోజు సాయంత్రం వెళ్ళాను కదా, సాటర్డే వరకు అయితే కంపల్సరీగా వస్తాయి. అది అయిపోతే ఎందుకంటే సండే రోజు ఏదో ఒకటి నాన్ వెజ్ ఉంటుంది కాబట్టి ప్రాబ్లం ఉండదు. మండే రోజు పప్పు బఠానీలు ఏవో ఒకటి చేసేస్తాను, ఆ రోజుకి అలా అయిపోద్ది. మళ్ళీ మండే రోజు ఏంటంటే ఒక్కోసారి వెళ్తాను, ఒక్కోసారి వెళ్ళను. మండే రోజు సాయంత్రం, ఎందుకంటే ఉల్లిపాయలు అవి ఉంటే కనుక వెళ్ళను, లేదంటే వెళ్తాను. ఎందుకంటే మంగళవారం రైతు బజార్ సెలవు, మాకైతే మంగళవారం రైతు బజార్ సెలవు అనమాట. బయట కొనుక్కుంటే తడికి మోపుడు, అందుకని ఉల్లిపాయలు టమాటాలు అప్పుడు తెచ్చుకుంటాను. మళ్ళీ మంగళవారం బుధవారం ఏమీ తేనండి కాయగూరలు, ఎందుకంటే ఆ రోజు మనం రైతు బజార్కి వెళ్ళినప్పుడు ఎగ్స్ కూడా అక్కడే తెచ్చేస్తాను. మంగళవారం బుధవారం నాన్ వెజ్ ఏదో ఒకటి వాళ్ళకి ఎగ్స్ పెట్టినా మనకి సాయంత్రం ఏదో ఒకటి ఉంటుంది. నాకు మండే వండిన కూర ఏది ఉంటే నేను మంగళవారం రోజు అదే తినేస్తాను, పెద్దగా ప్రాబ్లం ఉండదు. అలా మేనేజ్ చేసుకొని తెచ్చుకుంటాను అనమాట. వారకు 2 డేస్ ఇలా తెచ్చుకుంటాను. ఎగ్స్ కూడా ఏంటంటే రైతు బజార్లో డజన్ ఒకసారి తెచ్చేస్తాను, లేదంటే మా కిరాణా షాప్ ఉన్నప్పుడు హోల్సేల్ షాప్ ఉండేది కదా, అక్కడికి వెళ్తే వాళ్ళు నాకు హోల్సేల్గా ఇస్తారు, ట్రే తీసుకుంటాను, హోల్సేల్గా ఇస్తారు. చెప్పాను బుధవారం మంగళవారం ఒక్కోసారి శుక్రవారం పిల్లలు తింటానంటే ఎగ్స్ అనేది చేసి ఇచ్చేస్తాను. అలా తీసుకొచ్చి ఉంచుకుంటాను. కాయగూరలు అంటే ఈ మధ్య అప్పుడు తెచ్చేదాన్ని వారం సరిపడి, ఇప్పుడు 2 డేస్కి 3 డేస్కి ఇలా తీసుకొస్తున్నాను అనమాట. ఇలా మీరు తెచ్చుకొని ఉంచుకోండి, ఎందుకంటే ఎక్కువ తెచ్చుకొని ఉంచుకోవడం వల్ల కూడా పాడైపోతున్నాయి. ఇంకా ముందు రోజు మరుసటి రోజు క్యారేజ్ కోసం అని చెప్పేసి బరబటీలు అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలకి మధ్యాహ్నం డిన్నర్ ప్రిపేర్, నైట్ సారీ మధ్యాహ్నం అంటున్నానండి, నైట్ పిల్లలకి డిన్నర్ ఏం ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది అయితే చూద్దాం అనమాట. ఈ లోపు చేపల కర్రీ ఉంది కాబట్టి అన్నం వండేస్తే వాళ్ళకైతే మధ్యాహ్నం సారీ నైట్కి అయితే భోజనం అయితే అయిపోద్ది అనమాట. ఇప్పుడు ఎక్కడొక్కడ చక్క పెట్టేసుకుంటే రేపటి డ్యూటీ మళ్ళీ స్టార్ట్ అవ్వాలి. ఇదండి ఈరోజు వ్లాగ్లో మా అమ్మ చేసినట్టు సేమ్ చేపల ఫ్రై చేశాను అనమాట. మా అమ్మ స్టైల్లో చేశాను. మీరు ఇంట్లో ట్రై చేయండి, ఎలా వచ్చిందంటే కామెంట్ చేయండి. సూపర్గా ఉంటుంది, రసంతో మరి మామూలుగా ఉండదు అనమాట. అలాగే ఈరోజు పిల్లలకి sandwich కూడా ఇంట్లో ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూపించాను కదా. మనం బయట కొనుక్కుంటే ఒక్కొక్కటి ఎంత కాస్ట్ ఉంటుందో నాకు తెలియదు, ఇప్పుడు మేము ట్రై చేయలేదు. ఇంట్లో నేను ఎక్కువగా చేసి వాళ్ళు తిన్న నుంచి ఇంట్లోనే నేను ట్రై చేసేస్తున్నాను అనమాట. ఇది ఈ బ్రెడ్తో కాకుండా బ్రౌన్ బ్రెడ్తో చేసి పెట్టండి, అదే కొంచెం ప్రిఫరెన్స్ ఇవ్వండి, ఇది చాలా తక్కువగా ఇవ్వండి. ఈరోజు బ్లాగ్ ఇదండి, నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you. రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.